విశాఖలో జరుగుతున్న సీఐఐ సదస్సు వేదికగా ఏపీకి పెట్టుబడులు పోటెత్తుతున్నాయి ఇంజనీరింగ్ ఫుడ్ ప్రాసెసింగ్ ఫార్మా రంగంలో శ్రీ సిటీ రెండు వేల మూడు వందల ఇరవై కోట్ల పెట్టుబడులు పెట్టింది శ్రీ సిటీలో మరో ఐదు యూనిట్లను సీఎం చంద్రబాబు వర్చువల్ గా ప్రారంభించారు పన్నెండు ప్రాజెక్టుల ఏర్పాటుకు సంబంధించి వివిధ కంపెనీలు ప్రభుత్వంతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి

సక్సెస్ స్టోరీస్ ఇన్ ది ఫ్యూచర్ బికాస్ నో వెర్ హెల్త్ ఇట్ హెస్ డన్ విత్ ఇన్ ట్వల్వ్ మంత్స్ కైండ్ ఆఫ్ థింగ్ ది హి బికమ్ ఆపరేషనల్ టుడే వీఆర్ ఇనాగరేటింగ్ ఫైవ్ ఇనాగరేషన్స్ ట్వెల్వ్ ఎంఓయూస్ అండ్ త్రీ జివోస్ దీస్ కంపెనీస్ ఆర్ గోయింగ్ టు జనరేట్ ట్వంటీ థౌసండ్ జాబ్స్ అండ్ విత్ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ మనం చెప్పాలంటే ఇన్వెస్ట్మెంట్ ఫండ్గా ఒక వన్ ఇయర్ బ్యాక్ నుంచి మొదలయ్యి ఈ రోజుతో అబౌ టెన్ లాక్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ and 20 lakh jobs i was telling cm garu that maybe 50 countries is difficult given the situation because not everybody into manufacturing but he said no then if you make 50 we'll make it international city that is the challenge we all will take as a together and i sir i promise you today that we'll meet your uh, mandate two years two years we need two years for that